ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal IAS institute.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతానికి మనమైతే కొరమేను ఫామ్ హౌస్ దగ్గర అయితే ఉన్నాం. అసలు వీళ్ళు గవర్నమెంట్ జాబ్ చేసి మానేసిన తర్వాత కొరమేను ఫామ్ ఎందుకు చేశారు, దీని వల్ల లాభాలేంటి, నష్టాలేంటి, ఒకసారి మన దగ్గర అయితే సన్ముఖ్ సాయి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సాయి గారు, ఇప్పుడు కొరమేను సాగు మీరు చేస్తున్నారు, మీకు ఎలాంటి లాభాలు వస్తున్నాయి?
అవును.
అలాగే మీరు రైతులకి ఎలాంటి దేని వల్ల లాభాలు వస్తాయి అంటారు? ఎలా సాగు చేస్తే లాభాలు వస్తాయి అంటారు?
రైట్. మొదటిది వచ్చేసండి అవగాహన అనేది ఖచ్చితంగా కావాలండి. అవగాహన అనేది కరెక్ట్‌గా మనం తెలుసుకున్నట్టయితేనే మనకిందులో లాభాలొచ్చే అవకాశాలుంటాయి అనేసి ఉంటుందండి. ఇంకొకటేంటంటే మనకి బేసిక్‌గా మనం ఎవరిని నమ్మడానికి వీల్లేదండి. సాగులో ఏ రైతు అన్నా గాని తన సొంత ఎక్స్‌పీరియన్సెస్‌ని బట్టే నేర్చుకునే పద్ధతిలోనే వెళ్తా ఉంటారు. నేను గత 8 ఏండ్ల నుంచి నా ఎక్స్‌పీరియన్సెస్‌తో నేను నేర్చుకున్నదంతా మీతోని షేర్ చేసుకుంటానండి. ఇందులో లాభాలు ఎప్పుడైతే వస్తాయంటే మనకి కరెక్ట్‌గా పద్ధతి, అవగాహన, ప్రోటోకాల్స్ అనేది పాటించినప్పుడు పెరుగుదలలో వాటర్ నాణ్యత, వాటర్ క్వాలిటీ మేనేజ్‌మెంట్ చేసినప్పుడు, డిసీజ్ మేనేజ్‌మెంట్ చేసినప్పుడు, సరైన పిల్ల ఎంచుకున్నప్పటి దగ్గర నుంచి మనం మార్కెట్‌లో సరైన ధరకు అమ్మినప్పుడే మనకి లాభాలొచ్చే అవకాశం ఉంటుందండి.
సార్, ఇప్పుడు మీరు డిసీజ్ మేనేజ్మెంట్ అన్నారు.
యెస్.
ఇప్పుడు కొరమేను ఉంది, కొరమేనులో ఎన్ని రకాలు ఉన్నాయి సార్?
అవునండి. మనకి కొరమీన్‌లో వచ్చేసి మన భారతదేశంలో 35 రకాల కొరమీన్ జాతులనేవి ఉన్నాయండి. అందులో మనం మేజర్‌గా కొర్రమీను అనేది చెనా స్ట్రయేటస్ అనే సైంటిఫిక్ నేమ్ కిందకొస్తుంది కాబట్టి, మనకది నాటు కొరమీనుగా మనకి స్ట్రైప్డ్ మరల్‌గా మనకి అవైలబుల్ ఉందండి. 2 తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, సౌత్ ఇండియాలో ఎక్కువ ఈ కొరమీను స్ట్రైప్డ్ మరల్ అనేది కన్‌జంప్షన్‌కి బాగుంటుంది.
సార్, ఇప్పుడు కొరమేనులో మేజర్గా వచ్చే డిసీజ్ ఏంటి సార్?
మనకి వాతావరణం మార్పులు ఎలా అయితే మనము వాతావరణ మార్పిడికి మనము కొద్దిగా జబ్బులొచ్చే అవకాశం ఉందో, సేమ్ అదే విధంగా మనకి చేపల్లో గూడా మన వాతావరణం మార్పుకి డిసీజెస్ వచ్చే ఉంటుందండి. ఫర్ సపోజ్ చలికాలం, వర్షాకాలం నుంచి చలికాలం వచ్చినప్పుడు, చలికాలం నుంచి ఎండాకాలం వచ్చినప్పుడు రెడ్ స్పాట్ డిసీజ్ అనేసి, ఫంగల్ డిసీజ్ అనేది, మళ్ళీ వైరస్ ఈవీఎస్ అంటారు. ఎపిజునాటిక్ సిండ్రోమ్ అనేసి ఈ వ్యాధులొచ్చే అవకాశాలు ఉంటుంది.
అంటే సాయి గారు, ఇప్పుడు మీరు చెప్పిన పరంగా చూసుకుంటే క్లైమేట్కి తగ్గట్టుగా డిసీజ్ వస్తుంది అంటారు.
అవునండి.
మరి మీరు ఏ ఏ క్లైమేట్లో ఏ డిసీజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
యెస్ సార్. ఇప్పుడు మనకి
వాటికి మళ్ళీ ఎటువంటి నివారణ కొంచెం
రైట్. రైట్. మనకి ఎలా ఉంటుందంటే అండి, ఈ కొరమీను పెంచే దాంట్లో రైతులందరూ ఒకటి గమనించాలండి.
ఒకరికి మనకి ఒకరికి సూటబుల్ అయిన రెమెడీస్ ఇంకో అతనికి సూటబుల్ అయ్యే అవకాశం ఉండదండి. ఎందుకు అంటే అతని వాతావరణ పరిస్థితులు వేరు, మన దగ్గర ఉండే పంట వాతావరణ పరిస్థితులు వేరు కాబట్టి తగిన జాగ్రత్తలు అంటే మనకి సమ్మర్ నుంచి వర్షాకాలం వచ్చేటప్పటికి మనకి సడెన్‌గా టెంపరేచర్ డ్రాప్ వల్ల మనకి ఏరోజోమోనాస్ అనే బాక్టీరియా ద్వారా రెడ్ స్పాట్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెడ్ స్పాట్ డిసీజ్ అనేది మనకి చేప కంతుల్లోకి, ఫిన్స్ దగ్గర, టెయిల్ దగ్గర ఎర్ర మచ్చలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనం అబ్జర్వేషన్ అనేది ఖచ్చితంగా పాండ్‌లో చేసుకున్నట్టయితే ఆ ఎర్ర మచ్చల్ని మనం కనిపెట్టగలిగితే మనం తగిన జాగ్రత్తలు అంటే దేని ద్వారా అయితే మనకి దాన్ని తగ్గించుకోవచ్చు, దానికి తగిన ఆక్వా కన్సల్టెంట్ సంప్రదించి ఆయన చెప్పిన మెడిసిన్స్ వాడుకుంటే మనం ఈ జాగ్రత్తలు నివారణ అరికట్టడానికి అవకాశాలుంటాయి.
సార్, మేజర్గా రైతులను చూసుకుంటే ఈ కొరమేను సాగు దగ్గర చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్.
అవునండి.
అసలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు? సీడ్ దగ్గర ఇబ్బంది పడుతున్నారా, ఫీడ్ దగ్గర ఇబ్బంది పడుతున్నారా?
రైట్ అండి. మనకి ఈ కొరమీను సాగులో వచ్చేసరికి పంట కాలం అనేది చాలా ఇంపార్టెంట్ అండి బేసిక్‌గా. సో, మనం విత్తనము అంటే మనం సీడ్ చేపల్లో కూడా విత్తనం అంటాము. మన వరి అంటే అగ్రికల్చర్‌లో కూడా విత్తనం ఎంత నాణ్యమైనది ఉంటుందో పంట దిగుబడి అనేది అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి చాలా మంది రైతులనేది విత్తనం దగ్గర నష్టపోతున్నారండి. బేసిక్‌గా వాళ్ళు ఏం చేస్తున్నారంటే సైజులో అని చెప్పేసి కొరమీను రకాలు తెలుసుకోకుండా, వాటి నాణ్యత అనేది తెలుసుకోకుండా వాళ్ళు తక్కువ ధరకు వస్తుందనేసి విత్తనం ఎప్పుడైతే తీసుకొని వాళ్ళు చెరువులో ఏసుకుంటారో అది పెరగకపోవడం ద్వారా వాళ్ళకి దిగుబడి అనేది పంట కాలంలో దిగుబడి రాక వాళ్ళు నష్టపోతున్నారండి. సో, విత్తనం అనేది మనకి ఫస్ట్ మెయిన్ రీజన్‌గా పర్ఫెక్ట్‌గా ఉన్నట్టయితే మనకి రైతు ఒక అడుగు సక్సెస్ వైపు వేసినట్టు ఉంటుందండి.
సార్, ఇప్పుడు మనం అప్పుడులో చూసుకుంటే కొరమేను సాగు అవని, చేపలు ఏ పెంపకం అవని ఒక కులంలాగా మట్టిలో పండించేవాళ్ళు.
అవును. రైట్. అవును.
ఇప్పుడు ఈ న్యూ టెక్నాలజీ మనకు అవసరం అంటారా? దీనివల్ల మనకి రైతులకి ఎటువంటి లాభాలైనా ఉంటాయా?
మనం టెక్నాలజీని అలవాటు చేసుకోవడము, టెక్నాలజీ వైపు నడవడం అనేది ఎంతైతే ఉపయోగకరమో, మనకి సరైన విధానాలు, దానికి సరైన ప్రోటోకాల్స్ కూడా అంతే రీతిలో మనం పాటించినట్టయితే మనకు సక్సెస్‌ఫుల్ ఉంటుందండి. మనము ఒకప్పుడైతే ఏదైతే ఎర్తన్ పాండ్స్‌లో అంటే మట్టి గుంటల్లో ఏదైతే చేపలు పెంచేవారో ఆ పద్ధతి చాలా మంచిదండి. కాకపోతే ఇప్పుడున్న వాతావరణ కాల పరిస్థితులకు గాని, నీటి క్వాంటిటీ అవైలబిలిటీకి గాని మనము ఈ టెక్నాలజీని అని ఆర్ఏఎస్ రూపంలో గాని, బయోఫ్లాక్ రూపంలో గాని అలవాటు చేసుకుంటున్నాము. కానీ కొర్రమీన్ని పర్ఫెక్ట్‌గా పెంచే పద్ధతిలో అయితే చెరువుల్లో పెంచుకున్నట్టయితేనే మనకి తగిన లాభాలు, మనకి తక్కువ ఖర్చులో మనకి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు సాయి గారు, ఇది మీరు రైతులకి మీట్ అందిస్తారా, షీట్ అందిస్తారా?
మనము 2 అండి. మన దగ్గర మన సీడ్ అవైలబిలిటీ ఉంటుందండి. మన దగ్గర తల్లి చేపలు ఉండడం వల్ల మనం బ్రూడర్స్ మెయింటైన్ చేసుకుంటూ పిల్లలు తీసి మనము పిల్లలు అమ్ముతాము. అలాగే నేను పెంచినప్పుడే నాకు పెంచిన అనుభవం ఉంటేనే నేను 10 మందికి రైతులకి నేను నా అనుభవాన్ని షేర్ చేసుకోగలుగుతా కాబట్టి మనకి పెంచే చెరువులు అంటే ఆక్వాకల్చర్ అంటే మనం పాండ్ గ్రోయింగ్ పాండ్స్ అనేది ఉంటాయి. మనం పెంచుతాం కూడా అండి. మన దగ్గర 10 గుంటల చెరువు అనేది ఉంది. దాంట్లో పంట కాలంలో 8 నెలల పంట కాలంలో నేను దాంట్లో 10,000 చేపలకు గాను 5 టన్నుల నుంచి 6 టన్నుల వరకు దిగుబడి తీశానండి.
సార్ ఒకసారి మనం చూద్దామా మీరు ఏ సైజు నుంచి ఏ సైజు వరకు కొరమేను పండిస్తారో, అలాగే మనకి మీరు రైతుకి ఏ సైజులో మీరు రైతుకి అవైలబిలిటీగా ఇస్తారో ఒకసారి మన సైజు కూడా చూసి.
రైట్ అండి. సో మనకి ఇప్పుడు పిల్ల ఎలా మనం చూస్ చేసుకోవాలి, ఎలా నాణ్యమైన పిల్లని కనిపెట్టాలి అనేది మీకు కొన్ని సూచనలు చూపిస్తానండి. ఈ సూచనలు అనేది ఖచ్చితంగా మీరు పిల్ల కొనేటప్పుడు కనుక మీరు అవగాహనతో పాటించినట్టయితే మీకు సరైన పిల్ల అనేది మీకు అవైలబుల్ ఉంటుంది.
సార్ ఒకసారి చూద్దాం.
చూద్దాం. చేప పిల్లని అనేది గుడ్డులో నుంచి బయటికి వచ్చినప్పుడు స్పాన్ అంటాము. కొంచెం అంగుళము అంగుళంన్నర పెరిగినప్పుడు దాన్ని ఫ్రై అంటామండి. సో మనకి ఫ్రై నుంచి ఫింగర్లింగ్ స్టేజ్ వచ్చే వరకు మనకి నెల నుంచి నెలన్నర వయసున్న పిల్లలైతేనే మనకి ఫింగర్లింగ్ స్టేజ్కి వస్తాయండి. సో నెలన్నర వయసులో ఉన్న పిల్ల ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తానండి. 2 ఇంచులు 3 ఇంచులు అండి. ఇప్పుడు ఇది 3 ఇంచులు. తోక మనం కన్సిడర్ చేయమండి. సో కరెక్ట్ అంటే జనరల్గా టెక్నికల్ టర్మ్స్లో ఏంటంటే తోక అనేది లెక్కలోకి రాదు బేసిక్గా.
సరే
తోక కన్సిడర్ చేయకుండా ఇప్పుడు ఎంత ఉందండి ఇది?
3 ఉంది సార్, 3 కొంచెం అబవ్ ఉంది.
3 yes 3 to 3.5 inches పిల్ల అండి.
మీరు రైతులకు అందించేది ఇది.
స్టార్టింగ్ ఇక్కడ నుంచి మనం రైతులకు అందిస్తామండి. ఇప్పుడు మీరు క్లోజ్గా చూసుకున్నట్టయితే ఈ కొరమేను పిల్ల అనేది తల నుంచి మెడ దగ్గర సమానంగా ఉందండి. చూసారా? ఇక్కడ అనేది సమానంగా ఉంది కాబట్టి ఇది హెల్తీ పిల్ల కిందకి లెక్క అవుతుందండి. సో ఇది చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే దాని షైన్ అనేది, బాడీ మీద షైన్ అనేది ఎలా కనిపిస్తుంది చూడండి. బాడీ మీద షైన్ అనేది ఎలా కనిపిస్తుంది చూడండి. ఏ మచ్చ ఏ డ్యామేజ్ లేకుండా ఫిన్స్, ఐస్ అనేది క్లియర్గా ఉండడము, ఇవన్నీ కరెక్ట్ అంటే మంచి పిల్ల సూచన అండి, హెల్తీ పిల్ల సూచన అన్నమాట. తల నుంచి కూడా బాడీ అనేది స్పష్టంగా సమానంగా ఉండాలి. తోక దగ్గరకు వచ్చేసరికి ట్యాంపరింగ్ ఎండ్ అంటాము. కన్నులు చూసారండి, క్లియర్గా ఉండాలండి. నెల మనం చెరువులో వేసుకున్న తర్వాత 2 నెలలకు గాను ఈ సైజు పెరుగుతుందండి చేప అనేది. ఇది 100 గ్రాముల పైన పిల్ల, 250 గ్రాముల నుంచి 200 గ్రాముల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని కూడా చూసుకున్నట్టయితే క్లియర్ గా కళ్ళు అనేది క్లియర్ గా కనిపిస్తున్నాయి మీకు. దానికోసం అని చూపిస్తున్నాను. క్లియర్ గా ఫిన్స్ అనేవి కూడా క్లియర్ గా కనిపిస్తాయి కాబట్టి ఇది నాణ్యమైన పిల్ల కింద కన్సిడర్ అవుతుంది. మీకు నెల నుంచి 2 నెలల లోపు మీరు చెరువులో వేసుకున్న తర్వాత ఈ సైజులో అనేది మన పిల్ల వచ్చేస్తాయండి. ఈ సైజుల్లో మనకి గ్రోత్ అనేది వచ్చేస్తుంది. సో ఇది చాలా మంచి గ్రోత్ కింద పరిగణించి రైతు అనేది సక్సెస్ బాటలో వస్తారు. ఒకవేళ నెల అయిన తర్వాత కూడా పిల్ల మనకి పెరగలేకుండా ఉన్నదనుకోండి, సో అదేంటంటే స్టంటెడ్ పిల్ల అంటారండి. సో అదేంటంటే మరుగుజ్జు పిల్లలు అయిపోతాయి, చేప పెరగకుండా అంతే సైజులో ఉంటాయి 8 నెలల తర్వాత కూడా. సో మనకి గ్రోత్ అనేది కనిపిస్తుంటేనే నాణ్యమైన పిల్ల కింద కన్సిడర్ అవుతుంది. సో మనం ఇక్కడ మన వినింగ్ ఫిన్స్ దాంట్లో ఈ హ్యాచరీలో మనం నాణ్యమైన పిల్లనే మనం రైతుకు అందజేస్తున్నామండి. మనము 6 రాష్ట్రాల్లో ఇప్పటికీ మన రైతులందరికీ నాణ్యమైన పిల్ల ఇచ్చి విజయ బాటలో నడిపిస్తూ ఉన్నాం.
సార్, ఇప్పుడు కొరమేను పరంగా చూసుకుంటే అది తినే ఫుడ్ ఎలాంటిది సార్?
రైట్. రైట్.
చాలా రూమర్స్ వస్తున్నాయి మనకి ఇప్పుడు సొసైటీలో చూసుకుంటే కొరమేను ఏదైనా తినేస్తుంది, చిన్న చిన్న రూమర్స్ కూడా వస్తున్నాయి.
అవును.
సో దానికి ఎటువంటి ఫీడ్ వేసుకోవాలంటారు?
అవును. కరెక్ట్ అండి. మంచి క్వెషన్ అడిగారు. ఇక్కడ కొరమీను అనేది మాంసాహారపు చేప కాబట్టి మనం 40-45 ప్రోటీన్ కంటెంట్ గనక దానికి అందించగలిగితే మనకి గ్రోత్‌లో అనేది హెచ్చుతగ్గులు లేకుండా సమానమైన గ్రోత్ వచ్చే అవకాశం ఉంటుంది మన పంట కాలంలో. సో, ఇది కాకుండా మనం ఈ మధ్య వీడియోస్‌లో తౌడేయడం గాని, పురుగు పుట్టించి పురుగు వేయడం గాని, లేదా బీఎస్ఎఫ్ బ్లాక్ సోల్జర్ ఫ్లై అనేది ఉంటుంది. దాన్ని వేసి పెంచమంటున్నారు ఆ జీరో ఖర్చులో. కానీ జీరో ఖర్చులో బ్లాక్ సోల్జర్ ఫ్లై రాదండి. మనకు ఖర్చు పడుతుంది.
బిఎస్ఎఫ్ని ఏ విధంగా వాడతారు?
మనం బ్లాక్ సోల్జర్ ఫ్లై అనేది మనకి ఏదైతే లార్వా స్టేజ్‌లో మనం తీసుకున్నట్టయితే డ్రై చేస్తామో, ఈ లార్వా స్టేజ్‌లో మనకి డ్రై చేసిన ప్రొడక్ట్‌లో మనకి 3 బై ప్రొడక్ట్స్ అనేవి వస్తాయండి. ఒకటి దీన్ని పౌడర్ విధంగా వాడుకోవచ్చండి మనం చేసేది. పౌడర్ విధంగా వాడుకున్నట్టయితే మనకి వేరే మినరల్ మిక్చర్‌తో కలిపి మనం చేసుకుంటాము. దీని నుంచి ఇంకొకటండి ఆయిల్ ఒకటి ఎక్స్ట్రాక్ట్ అవుతుందండి. అది అట్రాక్టెంట్ లాగా ఉపయోగపడుతుంది. బీఎస్ఎఫ్ ఆయిల్ కూడా తీస్తామండి.
ఓకే సార్, దీని నుంచి ఆయిల్ కూడా
దీని నుంచి దీంట్లో 40%, 43% protein plus 10% fat ratios అనేది ఉంటుంది కంప్లీట్‌గా.
సీడ్ వేగం పెరగడానికి
సో ఎగ్జాక్ట్‌లీ. సో, మనకి ఏదైతే ప్రోటీన్‌తో పాటు మన కొవ్వు పదార్థమైన హుఫాస్ అంటారు. హైలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఏవైతే ఉంటాయో దీని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తామండి. ఆ ఎక్స్ట్రాక్ట్ చేసింది ఏదైతే ఉంటుందో మనం తయారు చేసిన ఫీడ్ మీద ఆయిల్ స్ప్రే విధంగా ఒకసారి ఆయిల్ స్ప్రే విధంగా మనం ఉపయోగపడుతుందండి. ఇది చూడ్డానికి నెయ్యిలాగా కనిపిస్తుంది. But this is not any ghee or something. This is completely insect fat అండి. ఈ ఇన్సెక్ట్ ఫ్యాట్ అనేది మనకి 10% ఈ బిఎస్ఎఫ్లో నుంచి మనం ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత దీన్ని ఇలా బాటిల్స్లో తీసి పెట్టాము. మీరు చూస్తున్నారు it is in a solidified form. So ఈ ఇన్సెక్ట్ ఫ్యాట్ మనం ఏం చేస్తామంటే స్ప్రే విధంగా దీన్ని డైల్యూట్ అంటే మన కరిగిపోయాక స్ప్రే ఏదైతే ఫీడ్ మీద మనం స్ప్రే చేసుకుంటే ఇన్సెక్ట్ అనేది బాగా అట్రాక్ట్ అయ్యి మనకి వేసిన ఫుడ్ అనేది కన్జంప్షన్కి బాగా చేస్తుందండి.
చాలా మంది రైతులు ఏమనుకుంటారంటే ఇది ప్రోటీన్ రేషియో మనం వేసిస్తే 2 months లో సీడ్ పెరిగిపోతుంది, అమ్మేయచ్చు, సేల్ చేసేవచ్చు అనే మైండ్ సెట్ ఉంటారు చాలా మంది.
మనం ఇప్పుడు ఏ చేప పెంచాలన్నా కానీ నెల 2 నెలల్లో పెంచేది అనేది అపోహలండి. ఏ చేప పెరుగుదలకైనా పంటకాలం అనేది ఒకటి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ పంటకాలం వరకు మనం పెంచినట్టయితే మన గ్రోత్లో అనేది వస్తుందండి. లేకపోతే ఇవేమైపోతాయంటే చిన్న సైజులో ఉండేసి అతి బరువుతో ఉండి వాటికి ఇతర జబ్బులు వచ్చేసి అరుగుదల కలగక జబ్బులు వచ్చేసి మరణించే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా మనం మోతాదులో రేషియోలో వేసుకోవాలండి. ఇప్పుడు మనం పంటలో 10,000 చేపలు వేసినట్టయితే దానికి తగిన 2 కిలోల నుంచి 3 కిలోలు దాని వయసు ద్వారా మనం వేసుకుంటూ వచ్చినట్టయితే గ్రో అవుతుంది. ఇది కూడా కంప్లీట్గా మనం మొత్తం పాండ్లో ఇలా డైరెక్ట్గా వేయొద్దండి. దీన్ని ప్రాసెస్ చేసే మనం వేసుకున్నట్టయితే గ్రోత్ అనేది బాగా వస్తుంది.
సార్ సాయి గారు, ఈ కొరమేను చేపల్లో పెంపకంలో పాలీకల్చర్ అంటే ఏంటి సార్?
పాలికల్చర్ అంటే ఒకటే జాతి కాకుండా ఇతర జాతుల్ని ఒకటే చెరువులో గనుక మనం వేసుకున్నట్టయితే దాన్ని పాలికల్చర్ అంటారు. కొరమీనుతో పాటు టిలాపియాలు లేదా ఐఎంసి రోహు కట్లా అనేది చేసినట్టయితే ఇది పురాతనమైన పద్ధతి అండి. మొత్తం ఆంధ్ర, తెలంగాణలో ఇది ఎప్పటి నుంచో పాలికల్చర్ చేసుకుంటూ వచ్చారు. పాలికల్చర్లో ఏంటంటే మనకి వేసే మోతాదులో తగ్గిపోతుందండి. అంటే ఒక చెరువులో మనం ఐఎంసి తెల్ల చేపలు ప్లస్ కొరమీను వేసుకున్నట్టయితే కొరమీను మోతాదు అనేది తక్కువ క్వాంటిటీ వేసుకొని ఐఎంసి మోతాదును మెయింటైన్ చేసుకుంటూ వేసుకున్నట్టయితే పాలికల్చర్లో చేయొచ్చండి.
సార్ సాయి గారు, ఇప్పుడు ఇవి చూసుకుంటే చాలా బిగ్ సైజులో ఉన్నాయి.
అవును.
ఇవేంటి సార్ చాలా తక్కువ సైజులో ఉన్నాయి?
యాక్చువల్లీ ఇదంతా హ్యాచరీ మోడల్ అండి. హ్యాచరీ నార్మ్స్ ప్రకారం మనకి ఉండాల్సిన సైజుల్లో ట్యాంకులు మనం మెయింటైన్ చేయాలండి. ఇది వచ్చేసి మనకి చిన్న పిల్లలు ఎప్పుడైతే పుడతాయో మనం ఫ్రై స్టేజ్ అంటామో, ఎర్ర సైజ్ పిల్లలు ఉంటాయో వాటిని ఇందులో కేర్ చేస్తామండి. తల్లి చేపల దగ్గర నుంచి ఎప్పుడైతే చేప పిల్లల్ని సపరేట్ చేస్తామో ఈ చిన్న ట్యాంక్స్లో మనం పెంచేసి వాటికి సమాన సైజులు వచ్చేటట్టు అన్నిటికీ కరెక్ట్గా ఫీడింగ్, యాజమాన్య పద్ధతులు అనేది కరెక్ట్గా చేస్తున్నప్పుడు మనకు సైజెస్ వచ్చిన తర్వాత ఆ ప్రతి సైజులన్నీ తీసుకెళ్ళి మనం అక్కడ సైజు మేర మనము డిస్ట్రిబ్యూషన్ చేసుకొని ఆ ట్యాంక్స్లో పెట్టుకుంటామండి.
వాటర్ క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఎలా ఉండాలంటారు?
రైట్, మంచి క్వశ్చన్ అండి. మనకి పిల్ల సెలెక్షన్ తర్వాత మనము వాటర్ క్వాలిటీ అనేది చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలండి. మనం ఇప్పుడు ఏదైతే నార్మల్ కొరమీను పెంచే పద్ధతిలో పాండ్స్లో చేస్తున్నారు, అంటే మట్టి నేలలు ఉంటాయి కదా, మట్టి నేలల్లో పండించినప్పుడు అయితే అక్కడ మనకి సాయిల్ అనేది pHని రెగ్యులేట్ చేస్తుంది కాబట్టి, pH అనేది సాయిల్ రెగ్యులేట్ చేస్తుంది కాబట్టి ఇబ్బంది ఉండదు.
అవును సార్, అవును.
TDS అనేది మనం డైరెక్ట్ బోర్ నీళ్ళు నింపుకొని పెట్టుకుంటాం కాబట్టి అక్కడ అడ్జస్ట్ అవుతుంది కాబట్టి అక్కడ చేప అనుకూలంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి.
ఇలా మార్చుకుంటారా? డే బై డే మారుస్తారా వాటర్?
సిమెంట్ ట్యాంక్స్లో మనము 3 రోజులకు ఒకసారి వాటర్ క్వాలిటీ మనకి టెస్టింగ్ టీమ్ ఉన్నారండి. వాళ్ళు వాటర్ క్వాలిటీ మేనేజ్మెంట్ చేసుకుంటూ పిల్ల క్వాలిటీ కానీ పిల్లకి ఏమైనా జబ్బులు వస్తున్నాయా లేదా అనేది డిజీజ్ మేనేజ్మెంట్ చేసుకుంటూ మనం వాటర్ క్వాలిటీ అనేది మేనేజ్ చేసుకుంటాం. రైతుల లెవెల్లో వచ్చేసరికి ఎవరైతే పాండ్ లైనర్స్ షీట్ వేసుకొని మనకి చేప పెంచే పద్ధతిలో ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా అమోనియా pH levels అనేది ఖచ్చితంగా మానిటర్ చేసుకుంటూ ఉంటేనే మన గ్రోత్లో అనేది కొరమీను బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి.
ఇంకో విషయం సాయినాథ్ గారు, ఈ మధ్యన బంగ్లాదేశ్, వియత్నాం అనే కొరమేను చేపలు మనకి మార్కెట్లోకి వస్తున్నాయి. నాటు కొరమేనికి వాటికి డిఫరెన్స్ ఏంటి సార్?
ఇప్పుడు బంగ్లాదేశ్ అనేది ఎలా ఉంటుందంటే అక్కడ లోకల్ వెరైటీ అండి అక్కడ కొరమీను. మనది నాటు కొరమీను అనేది చెనా స్ట్రైటస్ స్ట్రైప్డ్ మరల్ అంటారు. దానికి దీనికి వ్యత్యాసం గ్రోత్లో వ్యత్యాసం ఉందండి. మనకి ఇంకొకటి ఏంటంటే మార్కెట్ ధరలు ఇప్పుడు ఆల్మోస్ట్ సమానం అయిపోయాయి. కాకపోతే రుచిలో కూడా వ్యత్యాసం ఉంటుంది. మనకి వియత్నాం కొరమీను వచ్చేసి మనకి పెరుగుదల అనేది 6 నెలల నుంచి 7 నెలల్లో పడుతుంది. కాకపోతే నాణ్యమైన సీడ్ అనేది దాన్ని కూడా లభించట్లేదు కాబట్టి ఏదైనా హైబ్రిడ్ అనే రకంలో లభిస్తుందండి వియత్నాం కొరమీను. నాటు కొరమీను వచ్చేసరికి ఒక నెల ఎక్కువ పడుతుంది కొరమీను పెంచడానికి, సైజులు పెంచడానికి. కాకపోతే రుచి అనేది నాటు కొరమీనులో లేదా దాని ఔషధ గుణం అనేది నాటు కొరమీనులోనే వియత్నాం కంటే ఎక్కువ ఉంటుందండి.
ఇప్పుడు రైతు మీ దగ్గరే తీసుకొని పంట లాభడి వస్తుందని గ్యారంటీ ఏంటి సార్?
పిల్ల వచ్చేసరికి మనం నాణ్యమైన పిల్లని మనం కౌంటింగ్ రూపంలోనే ఇస్తున్నామండి. జనరల్‌గా అందరూ కేజీల రూపంలో గాని, వెయిట్ రూపంలో ఇస్తారండి. మనకి ప్రతి పిల్ల వెయిట్ సమానంగా ఉండదు కాబట్టి, మనం అక్కడ వెయిట్ రూపంలో తీసుకొని, కేజీ రూపంలో తీసుకుంటే నష్టపోయే అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి, మన దగ్గర యాజమాన్య పద్ధతులు, మన దగ్గర స్కిల్డ్ స్టాఫ్ ఉండడం వల్ల మనం ప్రతి పిల్ల రైతుకు అందజేసేది కౌంటింగ్ ద్వారానే, పిల్ల కౌంటింగ్ ద్వారానే ఇస్తాం కాబట్టి, మనకి రైతుకి దిగుబడి అనేది మన ఖచ్చితమైన ఫిగర్స్‌లో మనము రైతుకి భరోసా ఇవ్వగలుగుతున్నామండి.
కొరమేనులో 32, 36 జాతులు ఉన్నాయని చెప్పారు మీరు.
అవును.
ఆ జాతుల్లో మనం ఏ సీడ్ వేసుకుంటే రైతుకి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి?
మనకి ఇప్పుడు ప్రస్తుతానికి 35 రకాల్లో నాటు కొరమీనులో గనుక చూసుకున్నట్టయితే మనకి 4 రకాల కొరమీను అనేది వాడుకలో ఉందండి. అంటే కల్చర్‌లో ఉందండి. అందులో వచ్చేసేసి ఒకటైతే మనకి చెనా స్ట్రయాటా అంటాము. ఆ చెనా స్ట్రయాటాలో 2, 3 రకాలైన వియత్నాం అవి ఇవి ఉన్నాయండి. వాటిని హైబ్రిడ్స్ అంటారు బేసిక్‌గా. ఇంకొక రకాలొచ్చేసి మనకి పూమరల్ అంటారండి. సూడోమరులియస్ అంటారు, మరులియస్ అంటారు. ఇంకొకటి మనకి మలబార్ స్నేక్ హెడ్ అంటారు. అది కేరళకి జాతికి చెందింది. ఇంకొకటి కర్ణాటక జాతికి చెందిన కొరమీను రకాలన్నమాట. అవి పెంచడానికి మనకి పిల్ల అనేది అందుబాటులోకి చాలా తక్కువ ఉంది కాబట్టి, అవి కొద్దిమంది రైతులనే ప్రోత్సహిస్తూ వాటిని పెంచుతున్నామండి. తెలంగాణ గవర్నమెంట్ సహకారంతోని వాటి హ్యాచరీ కూడా ఏర్పాటు చేసే విధంగా మనం అడుగులేస్తున్నాం కాబట్టి, ఒకవేళ పిల్ల అనేది దొరికితే గనక సూడోమరీలియస్ పూమరలు అనేది 5 నుంచి 7 కిలోలు అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, మనకి దిగుబడి అనేది ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
సాయి గారు, ఈ మధ్యన రైతుల్లో బాగా గమనిస్తే వాళ్ళు చెప్పేది ఒకటే కదా సార్, వాళ్ళకి కన్సల్ట్ అయితే మనం వాళ్ళు ఒక రీజన్ చెప్తారు సార్. ఏంటంటే మేము 10,000 పిల్ల తీసుకుంటున్నాం, కానీ దిగుబడి వచ్చేసరికి మాకు 2,000 పిల్ల వస్తుంది.
అవునండి. అవునండి. కరెక్ట్.
దానికి కారణం ఏంటి సార్?
ఒకటండి. మంచి క్వెషన్ అండి. చాలా మంది రైతులు నాకు గూడా ఫోన్‌లు చేసి మరీ ఇది అడగడం జరిగిందండి. ఒకటి ఏంటంటే వాళ్ళు ఎప్పుడైతే 10,000 పిల్ల తీసుకుంటున్నారో, అక్కడ కేజీల రూపంలో తీసుకున్నప్పుడు 10,000 పిల్ల రాదండి అక్కడ. ఒకటి ఒక్క చేప ఎక్కువ వెయిట్‌లో ఉన్నా గాని మనకి 4 పిల్లలు నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి, కరెక్ట్ 10,000 పిల్లకి 10,000 పిల్ల ఇవ్వట్లేదు మార్కెట్‌లో. అక్కడ నష్టపోతున్నాడు రైతు. ఫస్ట్ 10,000 పిల్ల ఒకవేళ మన దగ్గర హ్యాండ్ కౌంటింగ్ ద్వారా 10,000 పిల్ల తీసుకున్నట్టయితే మనకేమవుతుందంటే దాని తర్వాత బయో సెక్యూరిటీ మెజర్స్ అండి. మనకి ఇప్పుడు కప్పలు గాని, కొంగలు గాని లేదా ఇతర జంతువులు అనేది చేపని ఏదైతే ఆహారంగా తీసుకుంటాయో వాటిని అరికట్టే రూపంలో బయోసెక్యూరిటీ మెజర్స్ గనక మనం చేసినట్టయితే మనకి పిల్ల అనేది కరెక్ట్‌గా నిలుస్తుందండి. ఇంకొకటి మోర్టాలిటీ కాకుండా, డిజీజ్ మేనేజ్మెంట్ కాకుండా, మోర్టాలిటీ కాకుండా మనం చూసుకున్నట్టయితే దిగుబడి ఇప్పుడు 10,000 పిల్ల వేసుకుంటే మనకు ఒక 1000 పిల్ల మోర్టాలిటీకి వెళ్ళిపోయినా, ఒక 1%, 10% మోర్టాలిటీకి వెళ్ళిపోయినా కానీ మిగతా 9,000 పిల్లలు ఏదైతే ఉందో మనకి లాస్ట్ దాకా ఒక హాఫ్ కేజీ సైజులో వచ్చినా కానీ మనకి 5 నుంచి 6 టన్నులు వచ్చే దిగుబడి వచ్చే అవకాశాలు పెరుగుతాయి.
సార్ ఇప్పుడు మీ దగ్గర 10,000 పిల్లలు తీసుకున్నారనుకో ఒక రైతు, ఫర్ సపోజ్ ఒక రైతు మీ దగ్గర 10,000 పిల్లలు తీసుకున్నారనుకో, దాన్ని ఎంత వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్?
అవునండి.
ఎందుకంటే మీ క్వాలిటీ క్వాంటిటీ చూస్తున్నాం కదా, సో ఎంత దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి రైతుకి?
అవును.
మనకి రైతుకి కంప్లీట్ పంటకాలం సలహా సూచనలు మనం ఇచ్చింది పాటించినట్టయితే రైతు మనకి కంప్లీట్‌గా 8 నెలలకు గాని గ్రోత్, ఆ ఫీడింగ్ అనేది కరెక్ట్ వాటర్ మేనేజ్‌మెంట్‌గా కరెక్ట్‌గా చేసుకున్నట్టయితే 5 టన్నులు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా.
సార్ ఇప్పుడు మీ దగ్గర సీడ్ తీసుకుంటారు రైతు, సీడ్తో పాటు ఫీడ్ కూడా ఇస్తారా?
అవును. మనం సీడ్, ఫీడ్, మెడిసిన్స్, ప్రోబయోటిక్స్ దానికి తగ్గ అవసరమైన మెడిసిన్స్ అన్ని మనం అందజేస్తున్నామండి కంప్లీట్.
సార్ మీ క్వాలిఫికేషన్ ఏంటి సార్?
నేను ఎంఎస్సి మెరైన్ బయాలజిస్ట్ అండి. అండమాన్ నికోబార్ ఐలాండ్స్‌లో మెరైన్ సైన్సెస్ అనేది చదువుకున్నానండి. సముద్రపు చేపల్ని ఎలా పెంచాలో నేర్చుకున్నప్పుడు మనకి ఫ్రెష్ వాటర్ ఫిష్‌లో అనేది బేసిక్స్ కూడా చాలా స్ట్రాంగ్‌గా పడిపోతాయి కాబట్టి సముద్రం చేపలే పెంచినప్పుడు ఇవన్నీ ఫ్రెష్ వాటర్ అనేది మనకి సులువుగా వచ్చే అవకాశం ఉంటుంది.
చూశారు కదండి ఇప్పటి వరకు సన్ముఖ్ సాయినాథ్ గారు కొరమైన పెంపకం గురించి ఎంత బాగా వివరించి మరీ చెప్పారో. వీళ్ళు సీడ్తో పాటు ఫీడ్ కూడా ఇస్తారు. అలాగే ఎవరికైనా ఆసక్తి ఉంటే ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఇక్కడ ఎలా కొరమైన పెంచాలో, ఎలా చేయాలో.